ఒక చిన్న పల్లెటూరులో నలుగురు మంచి స్నేహితులు ఉండేవారు. ఒక కోడి, ఆలస్యపు బాతు, ఆటపాటల పంది, మాట్లాడే కాకి. ప్రతి ఉదయం వాళ్ళు పెద్ద చెట్టు కింద కలుస్తూ ముచ్చట్లు చేసేవాళ్ళు. ఒక ఉదయం కోడి అడవిలో నడుస్తూ ఉంటే తనకు ఒక వడ్ల బస్తా దొరికింది. అది ఆనందంగా చెబుతూ, స్నేహితులారా, ఇది మనం తినేసిన ఒక రోజులో అయిపోతుంది. కానీ దానిని నాటితే చాలా పంట వస్తుంది, మనందరికీ సరిపోతుంది అని చెప్పింది. కాకి నవ్వుతూ, అది అంతా కష్టమైన పని అంది. పంది ఒళ్ళు విరిచి, నేను నీడలో పడుకుంటా అంది. బాతు చెరువులో చల్లగా ఈదుతూ, నువ్వే చేయి కోడి అంది. అప్పుడు కోడి ఒంటరిగా పంట నాటాలని నిర్ణయించింది. మరుసటి రోజు ఉదయం కోడి తెల్లవారగానే లేచి చిన్న మట్టి పొలాన్ని శుభ్రం.